Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ములక్కాడ పులుసు అండి. ఇది వేడివేడి అన్నం, ఇడ్లీ, దోశ, పొంగల్ దేనిలోకైనా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. టేస్టే కాదండి, దీన్ని చేసుకోవటం కూడా చాలా సింపుల్. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసం అని చెప్పని ముందుగా 2 ములక్కాడల్ని వాష్ చేసుకుని ఈ విధంగా పీల్ చేసుకుని కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అలాగే టమాటాని తీసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళల్లో వేసుకుని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక పావు చెంచా ఆవాలు, ఒక పావు చెంచా మినప్పప్పు వేసుకుని ఇవన్నీ వేగేలాగా దోరగా వేయించుకోండి. మీకు ఇక్కడ కావాలంటే శనగపప్పు కూడా వేసుకోండి, నేనైతే శనగపప్పు వేయలేదండి ఇక్కడ. ఇవన్నీ ఈ విధంగా వేగిపోయాక మీ కారానికి తగ్గట్టు 3 నుంచి 4 ఎండుమిరపకాయలు, ఒక 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి, అవి కూడా యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి పూర్తిగా వేగిపోక్కర్లేదు, కొంచెం పచ్చివాసన పోయి ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేగితే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా వరకు ఉప్పు, అలాగే ఒక పావు చెంచా వరకు పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసుకోవటం మూలంగా మనకి ఉల్లిపాయల్లో నీరంతా తొందరగా బయటకు వచ్చేసి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి మనకి. ఈ విధంగా ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఈ టమాటా ముక్కలు వేసాక మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలను కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ముందు ఒక నిమిషం పాటు ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసుకుని ఇంకొక నిమిషం పాటు ఇవన్నీ మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకుని మగ్గనివ్వటం మూలంగా ములక్కాళ్ళు అనేవి మనకి తొందరగా కుక్ అవుతాయి, అలాగే మాడిపోకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే మన ములక్కాళ్ళు అనేవి ఒక 30% వరకు కుక్ అయిపోతాయండి. లేత ములక్కాళ్ళు అయితే తొందరగానే మనకి ఉడికిపోతాయి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇందాక మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండులోంచి రసం తీసుకుని ఆ రసాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇవన్నీ చింతపండు రసంలో పట్టేటట్టుగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఈ చింతపండు రసంలో ఈ ముక్కలన్నిటినీ ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. చూడండి, ఈ విధంగా బబుల్స్ వస్తూ ఉడకనివ్వాలి. ఇలా ఉడకటం మూలంగా మనకి పులుసు అనేది మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి నేను ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ధనియాలు, జీలకర్ర అలాగే మిరియాలు మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని ఈ పులుసులోకి వేసుకోండి. అలాగే ఒక పావు చెంచా వరకు మెంతి పొడిని కూడా వేసుకోవాలి. ఈ మెంతి పొడి వేసుకోవటం మూలంగా పులుసు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ మెంతి పొడిని అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుందండి పులుసు అనేది ఇది యాడ్ చేయటం మూలంగా. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాల పాటు చక్కగా బాయిల్ అవ్వనివ్వండి. ఇదంతా చక్కగా ఉడికిపోవాలండి. మనకి కరెక్ట్గా 15 మినిట్స్ టైం అయితే పడుతుంది. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, మన ముక్కలన్నీ అయితే చక్కగా ఉడికిపోయి ఉన్నాయి. మనం దీనిలో ధనియా పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసాం కదండి. వీటి మూలంగా మంచి స్మెల్ అయితే వస్తుంది ఉడికేటప్పుడు. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక పావు చెంచా వరకు కారం వేసుకోండి. ఆల్రెడీ మనం మిరియాలు వేసుకున్నాం కాబట్టి మిరియాలు ఘాట్ చెక్ చేసుకుని కారం వేసుకోండి. ఇక్కడ నా కారం కూడా ఇంట్లో పట్టించిన కారం కాబట్టి కారం కూడా కొంచెం ఘాటుగా ఉంది. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా ఒక 2 నిమిషాల పాటు ఉడికిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ములక్కాడ పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇది వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ అలాగే పొంగల్లోకి దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చిందా? నచ్చితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.